హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ ఫ్రై చేశానండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత దానిలోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుని కలిపేసేసుకుంటున్నానండి. మొత్తం కలిసేలాగా నీట్గా కలుపుకోవాలండి. కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ నేను పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని, ఫ్రై కాబట్టి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నానండి. ఆనియన్స్ మనకి కొంచెం సాఫ్ట్ అయితే చాలండి, బాగా ఫ్రై అవ్వవసరం లేదు. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మ్యాగ్నెట్ చేసుకున్న చికెన్ కూడా వేసేసానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. మనకి ఈ కర్రీ కొంచెం కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా ఉండడం కోసం చికెన్ని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుద్దండి. చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి త్వరగానే సాఫ్ట్ అయిపోతుంది చికెను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంచు అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకుని ఫైన్గా పేస్ట్ లాగా చేసేసుకున్నానండి. ఆ మిశ్రమాన్ని కూడా వేసేసి ఒకసారి ఫ్రై చేసేసుకున్నానండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. మనకి ఎంతో సాఫ్టీ సాఫ్టీ జ్యూసీ జ్యూసీ అయిన చికెన్ ఫ్రై రెడీ. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.